Hello everyone, welcome back to our YouTube channel. ఈ రోజు మీ ముందుకు brand new independent house sale కు తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి కొంపల్లికి just walk two kilometer distance లో ఉంటుంది. చూడండి, హౌస్ అయితే చాలా బాగుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే one shutter and one B H K and spacious car parking ఇచ్చారు. అండ్ బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి. చూడండి, హౌస్ ఎలివేషన్ అయితే చాలా నీట్ గా ఇచ్చారు. ఫినిషింగ్ అంతా కూడా చూసుకున్నట్లయితే. అండ్ హౌస్ కి ఫ్రంట్ రోడ్స్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. And hundred feet road main road కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. బస్ స్టాప్ కూడా వెరీ నియర్ బై లో ఉంది. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ లో చాలా స్పేసియస్ గా వచ్చిందండి కార్ పార్కింగ్ ఏరియా అంతా చూసుకున్నట్లయితే. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు. చూడండి, బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. హౌస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే ఇచ్చారు. హాల్ అయితే చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్నగా మనకి పూజా రూమ్ లాగా ఇచ్చారు. అండ్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ మనకు కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. చాలా స్పేసియస్ గా ఉంది. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. చాలా మంది వీడియోని స్కిప్ చేసి డీటెయిల్స్ కోసం కాల్ చేస్తున్నారండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు కాల్ చేయండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది, చాలా లావిష్ గా కూడా ఉంది. మనకి స్లాబ్ హైట్ చూసుకున్నట్లయితే లెవెన్ ఫీట్ హైట్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దాము. జీ ప్లస్ టూ హౌస్ అండి. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ లో షట్టర్ వన్ బిహెచ్కే ఇచ్చారు. అండ్ లిఫ్ట్ కూడా ఇస్తున్నారు చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాము. చాలా మంది కస్టమర్స్ కొంపల్లికి దగ్గరలో ఇండిపెండెంట్ హౌసెస్ అడుగుతున్నారు. సి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. ఇది alwal బొల్లారం అండ్ కొంపల్లికి జస్ట్ నియర్ బై లో ఉంటుంది. బొల్లారం రైల్వే స్టేషన్ కి just one point five kilometer distance లో ఉంటుందండి. చూడండి, మనకి కొంపల్లి చౌరస్తాకు వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి టూ పోర్షన్స్ ఇచ్చారు. టూ పోర్షన్స్ కూడా టూ టూ బిహెచ్కే పోర్షన్స్ ఇచ్చారు. చూడండి, హాల్ అండి. హాల్ అండ్ టూ బెడ్రూమ్స్ ఇచ్చారు. వన్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చూడండి, మనం బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చాయి. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కిచెన్ కూడా పర్లేదు, చాలా స్పేసియస్ గానే ఉంది. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ పక్కనే చూసుకున్నట్లయితే మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు. బాగుందండి.
బాగుంది. చిన్న ఫ్యామిలీకి బాగా సెట్ అయ్యేలాగా కన్స్ట్రక్షన్ చేశారు. సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి టూ పోర్షన్స్ ఇచ్చారు. మనం ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పోర్షన్ చూసుకుందాము. ఇప్పుడు మనం సెకండ్ పోర్షన్ చూసుకుందాము. మనకి కారిడార్ అంతా కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది చూడండి. అక్కడ లాస్ట్ లో చూసుకున్నట్లయితే వాష్ ఏరియా ప్రొవిజన్ ఇచ్చారు. ఆ చూడండి, ఫస్ట్ ఫ్లోర్ లో two bed two portions, double bedroom double bedroom ఇచ్చారు. హాల్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు, చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ స్లా మనకి slab height eleven feet height ఇచ్చారండి, చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ అదంతా కూడా చూసుకున్నట్లయితే ఫినిషింగ్ చాలా నీట్ గా ఇచ్చారు, బాగుంటుందండి. RentalIncome purpose లో చూసే వాళ్ళకైతే ఈ హౌస్ అయితే the best house అని చెప్పొచ్చు. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఇచ్చారు కదా, సో మనకి సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి త్రీ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. పైన ఓనర్స్ ఉండి మన కిందంతా కూడా మంచిగా రెంట్కి ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా మంది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో హౌసెస్ కోసం సర్చ్ చేస్తున్నారు, చాలా మంది కాల్స్ చేస్తున్నారు. అండ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి, మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది కాబట్టి ఈ హౌస్ అయితే మిస్ చేసుకోకండి. అండ్ ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ కి సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీ లైక్ అనేది మన ఛానల్ కి చాలా ఇంపార్టెంట్ అండి. ఆ, చాలా మంది కస్టమర్స్ కి కూడా యూజ్ అవుతుంది. అంటే లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. అండ్ మమ్మల్ని కూడా మా ఛానల్ ని మోటివేషన్ చేసినట్లుగా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము. సెకండ్ ఫ్లోర్ చూసుకుందాము మనము. సెకండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే త్రీ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ వాల్ కి టైల్స్ యూజ్ చేశారు. ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది. Even fall ceiling and second floor లో కూడా మనకి ఇక్కడ సెట్ బ్యాక్స్ వదిలేశారు. మన ఫ్యూచర్ లో పక్కన ఇంకో హౌస్ అయినా వెంటిలేషన్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. చాలా బాగుందండి. అండ్ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే ఇండియన్ టేక్ యూజ్ చేశారు. చాలా నీట్ గా ఉంది ఫినిషింగ్ అదంతా చూసుకున్నట్లయితే. చూడండి హాల్ అండి, హాల్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. ఫాల్ సీలింగ్ కూడా చూసుకున్నట్లయితే ఫినిషింగ్ అంతా చాలా నీట్ గా ఉంది. అండ్ ఎక్కువ లైటింగ్స్ అలా పెట్టకుండా ఆ, చూడండి ఫినిషింగ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. పూజారం ఇచ్చారు ఇక్కడ. పూజారం కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ వాల్ కు చూసుకున్నట్లయితే టైల్ టైల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే granite finishing and open kitchen, ఇక్కడ కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అమ్మ కిచెన్ అయితే చాలా స్పేసియస్ గా ఉందండి, చాలా లావిష్ గా ఉంది. ఆ మన వుడ్ వర్క్ చేయించుకోవడం కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది. అండ్ గ్రానైట్ ఫినిషింగ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ కూడా చూసుకున్నట్లయితే ఆ, చాలా స్పేసియస్ గా వచ్చింది కాబట్టి ఆ మన లేడీస్ కావాల్సింది కిచెన్ చాలా స్పేసియస్ గా రావడం చాలా బాగుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోగా కూడా ఇంకా చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ ఒకటి కామన్ వాష్రూమ్ కూడా మనకి బయటకి ఇచ్చారు. బాగుందండి ఇట్లా బయటకి ఇవ్వడం అనేది. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసియస్ గా ఉంది. ఫినిషింగ్ అంతా బాగుందండి. చూడండి, ఫాల్ సీలింగ్ ఫినిషింగ్ నేను చెప్పడం కాదు, మీరు చూస్తుంటే కూడా అర్థమవుతుంది. త్రిబుల్ బెడ్రూమ్. ఇక్కడ చూసుకున్నట్లయితే కిడ్స్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాము. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా ఆ, చాలా స్పేసియస్ గా వచ్చింది. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చూడండి, ఈ house two hundred square yards కాబట్టి చాలా బాగుందండి. చాలా స్పేసియస్ గా కూడా ఉంది. మనకి హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో మనకు మెయిన్ డోర్ ఇచ్చారు, మెయిన్ ఎంట్రన్స్. కింద మనకు మెయిన్ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. చూడండి, ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా వాష్రూమ్ ఇచ్చారు అండ్ బాల్కనీ కూడా ఇచ్చారు. చూడండి, చాలా స్పేసెస్ గా ఉందండి. బాల్కనీ కూడా మనకి ఏవైనా ప్లాంట్స్ లైక్ సిట్ అవుట్ చేయాలన్నా కానీ బాగానే ఉంది. చాలా స్పేసియస్ గా ఉంది. ఈవినింగ్ టైంలో అలా రిలాక్స్ అవ్వచ్చు. అండ్ బస్ స్టాప్ చూడండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి హండ్రెడ్ ఫీట్ రోడ్ కి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. హౌస్ అయితే టోటల్ గా బాగుంది. అండ్ బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి ఈ హౌస్ కి. వాటర్ కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా మంది customers two hundred square yards లో హౌసెస్ కావాలని కాల్ చేస్తున్నారు. ఆ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ హౌస్ అయితే మిస్ చేసుకోవద్దని చెప్తున్నారు. This is the best house అండి. చూసారుగా, ఓవరాల్ గా హౌస్ అయితే చాలా బాగుందండి. Two hundred square yards, thirty six into fifty dimension. And మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో one B H K and one shutter, and first floor లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఇచ్చారు. అండ్ సెకండ్ ఫ్లోర్ లో త్రీ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. మనకి పైన ఓనర్స్ ఉండి కిందంతా రెంట్కి ఇచ్చుకోవచ్చు. టోటల్ గా ఈ హౌస్ కి అయితే సిక్స్టీ థౌసండ్ వరకు రెంట్ వస్తుంది. అండ్ RentalIncome వచ్చే properties చాలా మంది ఎంక్వైరీస్ చేస్తున్నారు కాబట్టి ఈ హౌస్ ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్ కి కోట్ చేస్తున్న ప్రైస్ ప్రైస్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ అండి. Two C R fifty lakhs quote చేస్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అవుతుంది. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ కి సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఆ, మీరు ఈ ప్రాపర్టీని విజిట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.